Hi friends hi friends welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న ఐకానిక్ టవర్స్ మూడు నాలుగు దగ్గర వర్క్ అయితే చేస్తున్నారు. ఏ విధంగా చేస్తున్నారు వీడియో చూద్దాం. సో ప్రజెంట్ అయితే మీరు చూస్తున్నారు, ఇది మనకు గ్రీన్ కలర్ అయితే ఇక్కడ నెట్ అయితే ఇక్కడ ఏర్పాటు అయితే చేశారు, అప్పుడు లేదనమాట. సో లోపల అయితే వర్క్ జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుందో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది మొత్తం నెట్ ఏర్పాటు అయితే చేశారు. ఇది ఎన్ ట్వెల్వ్ ఐకానిక్ బ్రిడ్జ్ అయితే రాబోతుంది అనమాట. ఇది హై ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో మీరు చూసుంటారు, ఎక్కడైతే మొత్తం కాంక్రీట్ వర్క్ అయితే చేస్తున్నారు, అది ఫినిష్ అయిపోయింది. సో లాస్ట్ వీడియోలో ఎవరైనా చూసిన వాళ్ళు అయితే, సో అప్పటికి ఇప్పటికి చూడండి, సైడ్ వాళ్ళు కూడా మొత్తం సెట్ చేసి పెట్టున్నారు ఐరన్స్, దాన్ని కాంక్రీట్ వర్క్ అయితే చేయాలా. సో నేను మార్నింగ్ టైంలో చేస్తున్నా, ఇప్పుడిప్పుడే వర్క్ అయితే వస్తున్నారు, అందుకని ఎక్కడైతే ఎవరు కనిపించడం లేదు. ఒక పక్క మంచు కూడా కురుస్తుంది మార్నింగ్ టైము. సో అందువల్ల మీకు క్లారిటీ కూడా కొంచెం విధంగా కనిపిస్తుందేమో. ఇది ప్రజెంట్ ఐకానిక్ టవర్ త్రీ దగ్గర ఉన్నాము, ఎలాంటి వాళ్ళు నిర్మిస్తున్న సిచ్యువేషన్ అనమాట. సో ఇదన్నమాట వర్క్ చూడొచ్చు. ఇది మొత్తం బేస్మెంట్ వర్క్ అయితే జరుగుతుంది, వాటర్ ప్రూఫ్ వేసి మొత్తం ఫిట్ చేస్తున్నారు. ఇప్పుడే కార్మికులు కూడా వస్తున్నారు, ఇటు సైడ్ చూడొచ్చు. సో లైటింగ్ కూడా ఆపోజిట్లో పడుతుంది. సో ప్రజెంట్ ఐకానిక్ టవర్స్ దగ్గర ఉన్న సిచ్యువేషన్ అనమాట. చూడండి, ఇప్పుడిప్పుడే వస్తున్నారు కార్మికులు. ఇదంతా బేస్మెంట్, వాటర్ కూడా ఉంది చూడండి లోపల. ఇక్కడ సైడు ఏర్పాటు మొత్తం సెట్ చేశారు, ఇంకా కాంక్రీట్ అయితే వేయాలా. ఇది కూడా ఒకటి రెండు రోజుల్లో ఇది కూడా ఫినిష్ అవుతే అయిపోతుంది అనమాట. వర్కర్స్ కూడా వచ్చారు చూడండి, వస్తున్నారు. ఇది కాంక్రీట్ మొత్తం ఐకానిక్ టవర్స్ ఇరువైపులో అయితే నిర్మిస్తున్నారు బేస్మెంట్లో. సో ఈ టవర్ పనులు అయితే మనకు ఇక్కడ ఆటోమేటిక్ బ్రిడ్జ్ ఒకటి ఏర్పాటు చేస్తారు, క్రెయిన్ అన్నమాట. ఆ క్రెయిన్తో ఇక్కడ వర్క్ అనేది చేస్తారు. సో ముందు అయితే బేస్మెంట్ వర్క్ అయితే చేస్తున్నారు అనమాట. ఈ బేస్మెంట్ వర్క్ అనేది మీకు ఇది ఇలా అనమాట, ఒక one by layer one by layer అయితే నిర్మిస్తున్నారు కాంక్రీట్తో. ఇది ఐకానిక్ టవర్స్ దగ్గర ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్. సో ఈ టవర్ పక్కన ఏమున్నాయి చూసారా, ఇది వచ్చి ఇక్కడ ఎన్ ట్వెల్వ్ రోడ్డు, ఇది ఇక్కడి నుంచి బ్రిడ్జ్ అయితే వెళ్తుంది ఒకటి. సో మనకైతే సమాచారం ఉంది. నెట్ అనమాట ఇది చూడండి, ఇంకా క్లియర్ చూడండి, చాలామంది వస్తున్నారు.
ఈ టవర్ త్రీ అన్న సిచ్యువేషను మొత్తం బేస్మెంట్ లెవెల్ వర్క్ అనమాట. ఇక్కడ సైడ్ వాళ్ళు చూడ ఐరన్ రాడ్స్ ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు. ఇది టవర్ త్రీ దగ్గర ఉన్న సిచ్యువేషను. సో మనకు డే బై డే ఇక్కడ వస్తే మీరు రెగ్యులర్గా వీడియో చూసే వాళ్ళకి అయితే మార్పు కనిపిస్తాం అనమాట. బేస్మెంట్ లెవెల్ వర్క్ మాత్రం జరుగుతుంది, కాంక్రీట్ లెవెల్. సో లోపల మొత్తం క్లీన్ చేశారు, ఐరన్ రాడ్స్ అంతా రిమూవ్ చేశారు చూడండి, ఏమీ లేవు ఇప్పుడు. అప్పుడంతా సిలిం పట్టేటన్ని రిమూవ్ చేసేసారు పైన ఉన్నట్టు మాట, క్లియర్ అయిపోయినాయి అనమాట ఇది. సో ఇక్కడ సైడ్ అయితే ఇంకొక ఒకటి రెండు రోజులు ఇక్కడ సైడ్ అయితే వాళ్ళు అయితే నిర్మించేస్తారనమాట. సో కాంక్రీట్ అయితే వెయ్యాలన్నమాట. ఐరన్ అయితే సెట్ చేసి పెట్టేశారు సైడ్ వాళ్ళకి. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్. ఇక్కడ ఇప్పుడే వస్తున్నారనమాట ఒక్కొక్కరు వన్ బై వన్. సో మనకు చూడండి మొత్తం లేయర్స్ చూడండి ఎలా ఉన్నాయి మొత్తం. ఐకానిక్ త్రీ దగ్గర సిచ్యువేషను. చాలామంది అసెంబ్లీ అవుతున్నారు ఇక్కడ, ఎందుకు వర్క్ చేసే ముందు వీళ్ళకి మీటింగ్ అయితే ఉంటుంది రెగ్యులర్గా. ఇది అంటోల్ రోడ్డు. సో ఇక్కడ బ్రిడ్జ్ కోసం అయితే ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు చూడొచ్చు అనమాట. ఇది అంటోల్ రోడ్డు కదా, సో దీని పక్కనే అనమాట ఇది. ఇక్కడ నుంచి పైన బ్రిడ్జ్ పైన వెళ్తుంది అనమాట. ఐకానిక్ టవర్స్ నుంచి రోడ్డు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇది మూడో టవర్ అనమాట మనకి ఎలాంటి వాళ్ళు నిర్మిస్తున్నారు కదా. ఇది ఇది టవర్ ఫోర్ అనమాట. ఇక్కడ మొత్తం సైడ్ వాళ్ళు ఇక్కడంతా మీటింగ్ అయితే జరుగుతుంది చూడొచ్చు. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత వర్క్లకు అయితే దిగుతారనమాట. ఇది ప్రెసెంట్ సిచ్యువేషన్ అనమాట ఐకానిక్ టవర్స్ దగ్గర. సో వాళ్ళు చాలా కేర్ఫుల్గా అన్ని ప్రికాషన్ తీసుకొని ఎటువంటి డ్యామేజ్ లేకుండా వర్క్ వేగంగా చేసేదానికి ప్రతిరోజు మీటింగ్ ఉంటుంది అనమాట, ప్రోగ్రెస్ రిపోర్ట్స్ మాత్రం. సో రెగ్యులర్గా అయితే జరుగుతూ ఉంటుంది అనమాట ఇక్కడ. ఇది వచ్చి మీరు చూడొచ్చు మనం హెచ్ఓడి టవర్ అనమాట. క్రెయిన్ కూడా తీసుకొచ్చారు, ఆ ఎక్విప్మెంట్స్ జూమ్ లైన్ ఉన్నది కదా అది. ఇది ఇక్కడి నుంచి మీరు కనిపిస్తుంది కదా ఈ వాల్ సైడు, ఇదంతా ఈరోజు టవరు ఫోర్కి టవరు త్రీకి అనమాట. ఇది ఇదంతా ఎలాంటి వాళ్ళు నిర్మిస్తున్నారు. ఇది మొత్తం ఇక్కడి నుంచి మీరు చూడొచ్చు. ఇది ఇదనమాట. ఇది ఈ పక్క ఇదంతా కలిసి ఎలాంటి వాళ్ళు ఈ రెండు టవర్లు.
నిర్మిస్తున్నారను. ఇది వచ్చి మనకు ఎన్సీసీ వాళ్ళు నిర్మిస్తున్నారు హెచ్ఓడి టవర్. అది చూడండి, ఇది వచ్చి మనకు ఎంటోలో అండర్ డ్రైనేజ్ వర్క్ ఇదంతా ఎలా కనిపిస్తుంది చూడండి. దీని పక్కనే మన హెచ్ఓడి టవర్. సో అట్ట మీటింగ్ సమావేశం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. ఆ వెనక చూడండి జేసీబీ వర్క్ జరుగుతుంది, మట్టి లోడ్ అయితే చేస్తున్నారు ఆ సైడు. ఈ పక్క మీటింగ్ వర్క్ అయితే జరుగుతుంది. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఐకానిక్ దగ్గర జరుగుతున్న వర్క్స్ అనమాట.